హలో అండి, ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా ఫ్రెండ్స్. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా ఫ్రెండ్స్. ఇప్పుడు జ్యూస్ బాటిల్ ఎంత వాటర్ can అయితే వేస్ట్గా పడేస్తున్నారా, ఇలాంటి వాటర్ can అయితే తీసుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించుకుని ఒక చాక వేడైతే చేసుకోండి. ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నాను, బాటిల్కి అయితే ఇలా రంధ్రాలు పెట్టుకోండి. అక్కడక్కడ ఇలా అయితే రంధ్రాలు పెట్టుకోండి. మనం స్పూన్ అయితే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు దొరకదు. దాన్ని స్పూన్స్ అయితే ఇలా ఒకసారి పెట్టి చూడండి. ఇలా రంధ్రాలు పెట్టుకున్నాం దాన్ని వాటర్ క్యాన్కి అయితే ఇలా పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూస్ చేసుకోవచ్చు. చూడండి, చాలా అందంగా కూడా కనిపిస్తుంది దాన్ని. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో చూడండి. ఎప్పుడు కావాలో మనం అప్పుడు యూస్ చేసుకోవచ్చు. చూడండి, స్టాండే అవసరం లేకుండా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. టిప్ 2, కరివేపాకు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. కరివేపాకు తీసుకొచ్చిన తర్వాత ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్లో కడుక్కోండి. ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా. క్లాత్లో తుడుచుకున్న తర్వాత ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసుకొని ఇలా బాగా కలపండి. చూడండి, ఇప్పుడైతే ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక బాక్స్ తీసుకొని వేసుకుంటే 1 మంత్ నిల్వ ఉంటుంది. బయట పెట్టుకుంటే కూడా ఒక 1 మంత్ నిల్వ ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఒక బాక్స్ అయితే తీసుకొని వేసుకొని బాక్స్ క్లోజ్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు మరో టిప్స్ అయితే చూస్తామా. పిల్లల కర్చీఫ్ అయితే మనము ఎక్కడైనా పడేస్తాం, దాన్ని వేస్ట్గా పడేస్తున్నారు దాన్ని ఆ సోప్ కవర్ అయితే తీసుకోండి. తర్వాత ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, ఎంత బాగా అయితే స్మెల్ అయితే వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. మనము కట్ట బ్యాగ్ అయితే తీసుకువెళ్తాం దాన్ని, అప్పుడైతే స్టిక్లు ఉంటుందని ఆ స్టిక్ తీసుకొని ఇలా అయితే దారం అయితే వేసుకోండి. దారం వేసుకున్న తర్వాత ఇలా అయితే ముడి వేసుకోండి. చూడండి, దారం వేసుకున్న తర్వాత ఇలా అయితే ముడి వేసుకోండి. ఇలా ముడి టైట్గా అయితే ముడి వేసుకోండి. ఇప్పుడు టైట్గా ముడి వేసుకున్న తర్వాత ఇది ఒక హ్యాంగర్ లాగా కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు ముడి వేసుకున్నాము, ఒక హ్యాంగర్ లాగా అయితే కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడైతే హ్యాంగర్ లాగా అయితే కనిపిస్తుందని ఇప్పుడు గోడకు అయితే వేసుకోండి. చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో, చాలా అందంగా కూడా కనిపిస్తుందని. ఇప్పుడు గోడకు అయితే ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అయితే పిల్లల లంచ్ టవాలు కర్చీఫ్ ఎక్కడైనా అక్కడ పడేస్తున్నారు దాన్ని, కిచెన్ రూమ్లో అయితే ఎక్కడెక్కడ పడేస్తున్నాం దాన్ని ఇలా ఒకసారి పెట్టి చూడండి. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. చాలా అందంగా కనిపిస్తుంది. బెల్లం కట్ చేయడానికి చాలా కష్టపడతాం దాన్ని, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు క్యారెట్ తురుముకుంటాం దాన్ని, అలాంటి ప్లేట్ ఉంటుందని అది తీసుకొని ఇలా తురుముకుంటే స్వీట్కి అన్ని దానికి పిల్లల పాలకు వేసిస్తాం దాన్ని. ఇలా పని కూడా తొందరగా అయిపోతుంది. మనకి ఎప్పుడు కావాలో ఒక బాక్స్లో వేసుకుంటే ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే తురుముకున్నాము, ఒకే ఒక నిమిషంలో పని అయిపోతుంది, తొందరగా కూడా పని అయిపోతుంది. చూడండి, పాలకి అన్నదానికి ఉపయోగించవచ్చు. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మీ దోశ పెనం అయితే సరిగా దోశ రావటం లేదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మా దోశ పెనం అయితే సరిగ్గా దోశ రావటం చూడండి, దోశ రావటం లేకుండా ఉంది. ఇప్పుడు ఇదైతే తీసి పక్కన పెట్టండి. పక్కన పెట్టిన తర్వాత స్టవ్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ అయితే వేడెక్కిన తర్వాత సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ ఒక గుప్పెడు సాల్ట్ వేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్ ఉంటుందని ఐస్ క్యూబ్ అయితే వేసుకోండి. ఐస్ క్యూబ్ వేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకొని ఇలా అయితే ఒక 3 నిమిషాల పాటు కలుపుకోండి. మీ దోశ పెనం అయితే సరిగ్గా దోశ అయితే రావటం లేదా, ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, ఎంత బాగా అయితే వస్తుంది చూడండి. ఇప్పుడైతే ఒక 3 నిమిషాల పాటు ఇలానే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక 3 నిమిషాలు అయిన తర్వాత చూడండి, ఇలాగ బాగా కలపండి. సైడ్లో చూడండి ఎలా ఉందో మసి అయితే. ఈ గరిటెలో అయితే ఇలా క్లీన్ చేసుకోండి. సైడ్లో మధ్యలో వదలండి, సైడ్లో మాత్రం క్లీన్ చేసుకోండి. ఇప్పుడు వాటర్లో కడుక్కోండి. వాటర్లో కడిగిన తర్వాత స్టవ్ అంటించుకొని పెనం పెట్టుకోండి. ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఇప్పుడు ఒక క్లాత్లో తుడుచుకున్న తర్వాత ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసుకొని ఒక ఆనియన్ కట్ చేసుకొని ఇలా రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత మీకైతే దోశ అయితే కాల్చి చూపిస్తున్నాను చూడండి. హోటల్ దోశ పేపర్ దోశ లాగా వస్తుంది చూడండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ పెనం అయితే సరిగా దోశ రావటం లేదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకే ఒక నిమిషం, ఒక 2 నిమిషాల క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే ఎంత బాగా అయితే దోశ వచ్చింది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటామా. ఒక్కొక్కసారి అయితే సాంబార్ పొంగిపోయింది చూడండి ఎలా ఉందో గ్యాస్ స్టవ్ అయితే. ఇప్పుడైతే ఒక షాంపూ అయితే మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ తీసుకోండి. షాంపూ తీసుకున్న తర్వాత ఈ చేతిలో ఇలా బాగా అప్లై చేసుకోండి. ఇలా బాగా అప్లై చూడండి. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ ఉంటుందని ఇలా అయితే బాగా అప్లై చేసుకోండి. తర్వాత అయితే కోల్గేట్ పేస్ట్ కొంచెంగా తీసుకొని ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ అయితే తీసుకొని రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టిన గ్యాస్ స్టవ్ కూడా ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి. ఇప్పుడైతే ఒక సెకండ్ పాటు అయితే రుద్దుకోండి. రుద్దిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ఇప్పుడు ఒక క్లాత్ అయితే తీసుకొని తుడుచుకోండి. చూడండి ఇప్పుడైతే క్లాత్లు అయితే తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే నీట్గా అయితే క్లీన్ అయిందో. ఇప్పుడైతే తుడుచుకున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఒకే ఒక 2 నిమిషాలు అయితే క్లీన్ అయిపోయింది. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. పిల్లలది ఏదైనా ఒక పాత సాక్స్ అయితే తీసుకోండి. పాత సాక్స్ తీసుకున్న తర్వాత ఇలా అయితే గరిటె ఉంటుందని గరిటె తీసుకొని ఇలా అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, మనము టీవీ దగ్గర అయితే క్లీన్ చేయడానికి చాలా కష్టపడతాం, దాన్ని ఇలా అయితే క్లీన్ చేసుకొని చూడండి ఎంత ఉందో లోపల చూడండి ఎంత డస్ట్ ఉందో. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, పని కూడా తొందరగా అయిపోతుంది. చూడండి ఎంత ఉందో డస్ట్ అయితే చూడండి ఎంత ఉందో.
ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. తర్వాత అయితే బీరువా దగ్గర అయితే ఇలా క్లీన్ చేసుకున్నాం. తర్వాత ఫ్రిడ్జ్ దగ్గర అయితే ఇలా క్లీన్ చేసుకున్నాం చూడండి. పని కూడా తొందరగా అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఏదైనా ఒక టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తామా. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ దగ్గర అయితే క్లీన్ చేసుకున్నాను చూడండి. ఒకే ఒక నిమిషంలో క్లీన్ అయిపోయింది. ఎంత డస్ట్ ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. Bye friends.